Welcome to our channel. December నెల 22వ తేదీ నుండి డిసెంబర్ 28వ తేదీ శనివారం వరకు ఉండేటటువంటి గ్రహగతుల ఆధారంగా
ప్రతి ఒక్కరూ ఈ విషయం తెలుసుకోండి. అమ్మవారి గుడిలో శ్రీ కాళికామాత పూజారి గారు మీకు ఏ సమస్యలు ఉన్నా ప్రత్యేకమైన హోమాలు, పూజలు చేస్తున్నారు. జ్యోతిష్యం చెబుతున్నారు. భార్యాభర్తల సమస్యలు, ప్రేమ, పెళ్లి సమస్యలు, నమ్మిన వారు దూరం కావటం, వ్యాపారంలో నష్టం రావటం, అనుకున్న పనులు కాకపోవటం, డబ్బు సమస్యలు, సంతానం లేకపోవటం, కుటుంబ సమస్యలు, ఆర్థిక సమస్యలు, ఇంకా ఎటువంటి పర్సనల్ సమస్యలు ఉన్నా శ్రీ కాళికామాత పూజారి గారికి ఫోన్ చేసి అన్ని సమస్యలకు పరిష్కారం చెప్పించుకోండి. ఫోన్ ద్వారా జ్యోతిష్యం చెప్పబడును. Phone number 9705577604.
కుంభరాశి వారికి ఈ విధంగా ఉండబోతుంది. ఫలితం మనం తెలుసుకుందాం. కుంభరాశి వారికి ఈ వారంలో మిశ్రమమైనటువంటి గోచారిస్తున్నాయి. రాశి వారికి గ్రహస్థితి 4 గ్రహాల యొక్క స్థితిలోకి చాలా బాగుంటుంది. 11వ ఇంట్లో ఉన్నాడు కాబట్టి బ్రహ్మాండమైనటువంటి కెరియర్ గ్రోత్ని, అలాగే ప్రమోషన్స్ అయ్యి ఇంక్రిమెంట్ జరుగుతుంది. రాశి వారికి జాబులలో ఇంక్రిమెంట్ కానీ ప్రమోషన్స్ కానీ ఈ వారంలో ఎక్స్పెక్ట్ చేయవచ్చు. పాలిటిక్స్లో ఎక్స్పెక్ట్ చేయొచ్చు. ఈ కుంభరాశి వారికి తండ్రి నుండి వచ్చే ఆస్తిని కూడా ఈ వారంలో మీరు అందుకోబోతున్నారు అని చెప్పుకోవాలి. అలాగే మీ తండ్రి వైపు నుండి మంచి పేరు మీరు పొందుకోవచ్చు. ఈ రాశి వారికి ఈ వారంలో సొసైటీలో మంచి పేరు, గౌరవం, మర్యాదలను పొందుతారు. రవి 11వ ఇంట్లో ఉండటం వలన మీకు ఈ గౌరవ మర్యాదలకు ఎటువంటి లోటు ఉండదు. అలాగే ఆరోగ్య విషయానికి వస్తే చాలా బాగా బ్రహ్మాండంగా ఉండబోతుంది. ఇక ఈ వారంలో బుధుడు 10వ ఇంట్లో వేగంగా ఉండటం వలన జాబ్స్ ఉన్నవారు లేదా కొత్త జాబ్స్ అనేవి రావు. బిజినెస్లో కొంచెం ఇబ్బందికరంగా ఉండొచ్చు. ఎడ్యుకేషన్ పీపుల్స్ హార్డ్ వర్క్ చేస్తే తప్ప మంచి ఫలితాలను ఈ వారంలో చూడలేరు. ఎందుకంటే బుధుడు ఈ వారంలో గ్రహం తక్కువగా ఉంది కాబట్టి బుధుడు యాక్టివేట్ కావటానికి మీరు గణపతి ఆలయ దర్శనం చేసుకోండి. అలాగే కుజుడు 6వ ఇంట్లో ఉండటం వలన కుంభరాశి వారికి ఇది చాలా మంచిది. అప్పులు తీరటానికి బ్రహ్మాండమైన వారముగా చెప్పవచ్చు. కుంభరాశి వారికి ఏవైతే అప్పులు ఉన్నాయో మీరు కొంచెం ట్రై చేస్తే ఆ అప్పులన్నీ తీరిపోయే అవకాశం ఉంటుంది. రియల్ ఎస్టేట్ వాళ్ళు జాక్ పాయింట్ కొడతారు. పార్టీలు కొనటానికి అమ్మటానికి బలం బాగుంటుంది. ఈ వారంలో మీకు శత్రువులు నశించిపోతారు. అంతర్గత శత్రువులు, బహిర్గత శత్రువులు ఎవరున్నా సరే శత్రువులు అనేవారు మీకు ఉండరు. అందరూ కూడా ఈ వారంలో శత్రువులు మిత్రులుగా మారే అవకాశం ఉంటుంది. ఆరవ ఇంట్లో కుజుడు ఉండటం వలన పొలాలు కానీ, ఇల్లులు కానీ, అపార్ట్మెంట్ కానీ మంచి రేటుకి అమ్మాలి అన్న, తక్కువ రేటుకి కొనుక్కోవాలి అన్న ఈ వారం కుంభరాశి వారికి బ్రహ్మాండంగా ఉండబోతుంది. అలాగే శుక్రుడు 12వ ఇంట్లో వ్యతిరేకంగా ఉండటం వలన వ్యయంలో శుక్రుడు ఉన్నప్పుడు లైఫ్ పార్ట్నర్కి కొద్దిగా జాగ్రత్త. ట్యూషన్ వంటి వ్యాపారాలు చేసేవారికి డబ్బు ఖర్చు ఎక్కువగా ఉండటం జరుగుతుంది. కాబట్టి కొంచెం జాగ్రత్తగా ఉండండి. కళారంగంలో ఎక్కువగా ఇంకా పని చేయాల్సి వస్తుంది. పని ఒత్తిడి అయితే ఉంటుంది. అయితే కుంభరాశి వాళ్ళకి రవి బాగున్నాడు, కుజుడు బాగున్నాడు, బుధుడు శుక్రుడు బాలేడు. కాబట్టి రాహు కేతువులు కుంభరాశికి అంత ఫీవర్గా లేవు, ఏలినటిలో ఉన్నారు. అలాగే కుంభరాశి వారికి గురుబలం ప్లాంట్ ఫీవర్ఫుల్గా లేనప్పుడు దుర్గ అమ్మవారిని పూజించండి. పూజించడం వలన మీకు మంచి జరగబోతుంది. ఇక ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి.